Praise the Lord, hallelujah. మొన్న డిఎస్సి రాలేదని నా స్నేహితురాలు ఒక ఆమె అవిశ్వాసంగా మాట్లాడింది. ఏమనంటే, నేను చాలా కష్టపడ్డానే, చాలా ప్రేయర్ఫుల్గా ఉన్నాను, ఎలాంటి పాపము చేయలేదు, అయినా దేవుడు నాకు సహాయం చేయలేదు, నేను చాలా బాధపడుతున్నానే, ఇన్ని రోజులు నేను ఎందుకు నమ్ముకున్నాను, దేవుడు ఇలాంటి కార్యం చేస్తాడనే కదా, కానీ దేవుడు ఏ కార్యం చేయలేదు అని చెప్పి బాధపడింది. అప్పుడు వెంటనే నేను తనకు ఒక మాట చెప్పాను, తనకు ఒక స్టోరీ చెప్పాను నేను. ఒక ఆమె యేసుక్రీస్తుతో ఇలా అంటుంది, ప్రభువా రేపు నాకు చాలా ముఖ్యమైన ఇంటర్వ్యూ ఉంది, అది నేను నైన్ ఓ క్లాక్కే అక్కడ ఉండాలి, లేకపోతే నాకు ఆ జాబ్ రాదు, పంక్చువాలిటీ చాలా ఇంపార్టెంట్ అక్కడ, మీరు నాకు ఎలాగైనా సహాయం చేయండి, మా గ్రామంలో ఒకే ఒక్క బస్సు వస్తుంది, అది కూడా ఎయిట్ ఓ క్లాక్కి, అది కానీ నేను ఎక్కితే టైంకి చేరుకుంటాను, మీరు నాకు సహాయం చేయండి, ఎలాగైనా సరే మీరు నాకు కృప చూపించండి అని చెప్పి ఆమె ప్రార్థన చేసుకుంటుందంట. అయితే నైట్ అంతా ప్రార్థన చేసింది, ఉదయం ఐదుకి లేచి ప్రార్థన చేసింది, చక్కగా ఆరు గంటలకే ముస్తాబై కూర్చుంది. అయితే బస్ స్టాప్కి వెళ్ళి ఎదురు చూస్తుందంట. అప్పుడు అనుకోకుండా తనకి పీరియడ్స్ వచ్చేసాయి. అప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కదా, మరలా వెంటనే ఇంటికి వెళ్ళి మరలా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇవన్నీ చేసుకునే లోపు పరిగెట్టుకుని పరిగెట్టుకుని బస్ స్టాప్కి వచ్చేసరికి ఉన్న ఒక్క బస్ కూడా వెళ్ళిపోయిందట. అప్పుడు వెంటనే కూర్చొని, ఏంటి ప్రభువా ఎలా చేసావు, నిన్ను నమ్ముకొని నాకు ఏం జరిగింది, ఏంటి నన్ను ఎలా వదిలేసావు అని చెప్పి మోకరించి ఏడుస్తూ ప్రార్థన చేసిందంట. కరెక్ట్గా ఒక అరగంట తర్వాత ఊర్లో వాళ్ళంతా చెప్పుకుంటున్నారంట, మన ఊరికి తొమ్మిది గంటలకు ఒక బస్సు వస్తుంది కదా, ఆ బస్సు యాక్సిడెంట్ అయ్యి అందులో ఐదుగురు చనిపోయారు అని చెప్పుకున్నారంట. వెంటనే ఈ పిల్ల, ప్రభువా నీకు స్తోత్రం, ఉద్యోగం లేకపోతే ఏ ఇంట్లో పని చేసుకొనైనా బ్రతికేయచ్చు, కానీ ప్రాణం లేకపోతే ఎలా బతుకుతాం ప్రభువా, నా ప్రాణం కాపాడావు, అందును బట్టి నీకు వందనాలు అని చెప్పి ఆ పిల్ల వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిందంట. నేను అప్పుడు చెప్పాను నా స్నేహితురాలకి, ఏమన్నా తెలుసా, రేపు ఏం సంభవిస్తుందో నీకు తెలీదు, దేవుడు నీకు ఒకటి ఇవ్వలేదు అంటే దాని వెనక ఏదో ఉండే ఉంటుంది. ఇప్పుడు ఇహలోక సంబంధమైన తండ్రికి నాన్న నాకు రొట్టె కావాలి అంటే మనకి రాయనిస్తాడా? అలాగే అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కదా మన పరమ తండ్రి, మనకి ఏం కావాలో ఆయనకు తెలీదా? ఆయనకు తెలుసు, తగిన సమయం అందు ఆయన ఇస్తాడు. కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగిపో అని అంటే, నిజమేనే, కరెక్టే, దేవుడు ఎవరి ద్వారైనా మాట్లాడతాడు, thank you అని చెప్పింది. ఆమెను బట్టి నేను దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాను. ఈరోజు నువ్వు కూడా ఏదో రాలేదని అవిశ్వాసంతో ఉండిపోతున్నావా? ఏం అలా ఆలోచించకు. దేవుడు నీ పట్ల ఒక చిత్తం కలిగి ఉన్నాడు, అది జరిగిస్తాడు. దేవుడు చెయ్యాలి అనుకున్నది మనుషులు ఎవ్వరు ఆపలేరు. పర్వతములు తొలగినా మెట్టులు తద్దరిల్లినా కూడా ఆ కార్యం ఆగిపోదు. కాబట్టి విశ్వాసం ఉంచి ధైర్యంతో ముందుకు సాగిపో.